చరిత్ర సృష్టించిన టీమిండియా! ప్రపంచకప్ ఫైనల్కి దూసుకెళ్లిన భారత మహిళల జట్టు. ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్లో భారత్ ఐదు వికెట్ల తేడాతో అద్భుత విజయం సాధించింది. మూడు ముప్పై తొమ్మిది పరుగుల భారీ లక్ష్యాన్ని టీమిండియా కేవలం నలభై ఎనిమిది పో మూడు ఓవర్లలో ఛేదించి ప్రతాపవంతమైన విజయం నమోదు చేసింది. జెమీమా రోడ్రిగ్స్ నూట ముప్పై నాలుగు బంతులో నూట ఇరవై ఏడు పరుగులతో అజేయ శతకంతో భారత్ విజయంలో కీలక పాత్ర పోషించింది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ కూడా ఎనభై తొమ్మిది పరుగులతో వీరోచిత ప్రదర్శన చూపింది. ఇద్దరూ కలిసి నూట అరవై ఏడు పరుగుల అద్భుత భాగస్వామ్యాన్ని నమోదు చేశారు. ఈ విజయంతో భారత్ మహిళా వన్డే చరిత్రలో అత్యధిక విజయవంతమైన రన్చేజ్ చేసిన జట్టుగా నిలిచింది. ఆస్ట్రేలియా రికార్డును బ్రేక్ చేసి చరిత్రలో సువర్ణాక్షరాలతో పేరు లిఖించుకుంది. ఇక నవంబర్ రెండున ముంబైలో జరిగే ఫైనల్లో దక్షిణాఫ్రికాతో భారత్ తలపడనుంది. మొట్టమొదటి వన్డే వరల్డ్ కప్ను సాధించే దిశగా టీమిండియా ఒక్క అడుగు దూరంలో ఉంది. విజయం సాధించండి టీమిండియా, భారతదేశం మీతో ఉంది.